తెలంగాణ ప్రభుత్వం ఆన్లైన్ బెట్టింగ్ యాప్స్కు వ్యతిరేకంగా తీవ్రమైన చర్యలు చేపట్టింది. గతంలో ఈ యాప్స్కు ప్రమోషన్ చేసిన సినీ సెలబ్రిటీలపై కేసులు నమోదు చేసి తాజాగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ ఈడీ ప్రశ్నించడానికి సిద్ధమవుతోంది. ఇప్పటికే పలువురికి నోటీసులు కూడా అందగా విచారణ తేదీలు కూడా ఖరారయ్యాయి. ఇప్పటి వరకు నోటీసులు అందుకున్న వారు రానా దగ్గుబాటి జూలై ఇరవై మూడు, ప్రకాష్ రాజ్ జూలై ముప్పై, విజయ్ దేవరకొండ ఆగస్టు ఆరు, మంచు లక్ష్మీ ప్రసన్న ఆగస్టు పదమూడు. ఈ మేరకు మొత్తం ఇరవై ఐదు మంది సెలబ్రిటీలు వివిధ చట్టాల కింద బుక్ చేయబడ్డారు. వారి వివరాలు మంచు లక్ష్మీ ప్రసన్న, రానా దగ్గుబాటి, నిధి అగర్వాల్, విజయ్ దేవరకొండ, ప్రకాష్ రాజ్, అనన్య నాగల్లా, శ్రీముఖి, శ్యామల, వర్షిణి, సౌందరరాజన్, సిరి హనుమంతు, వాసంతి కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పాదాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, బయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతు చౌదరి, బండారు సుప్రీత. వీరిపై బిఎన్ఎస్ సెక్షన్లు మూడు వందల పద్దెనిమిది బై నాలుగు, నూట పన్నెండుతో పాటు నలభై తొమ్మిది సెక్షన్, తెలంగాణ గేమింగ్ యాక్షన్ సెక్షన్లు మూడు, త్రీ ఏ అలాగే ఫోర్ అలాగే IT act కింద అరవై ఆరు డి, రెండు వేల అలాగే రెండు వేల ఎనిమిది యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. బెట్టింగ్ యాప్స్ ప్రజల్లోకి విస్తృతంగా వెళ్లడానికి ఈ సెలబ్రిటీలు చేసిన ప్రమోషన్ కారణమని, వీరి పాత్రపై స్పష్టత కోసం అధికారుల దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. విచారణల తరువాత ఇంకా కొత్త పేర్లు వెలుగులోకి రావచ్చనే ఊహాగానాలు మొదలయ్యాయి. ఇప్పుడు అందరి దృష్టి ఈ విచారణల్లో బయటపడబోయే విషయాలపై కేంద్రీకరించబడి ఉంది. టాలీవుడ్ మీద అనవసరంగా నింద పడొచ్చనే ఆందోళన కూడా వ్యక్తమవుతోంది.